చేయుడి కీర్తనలు పాడు దిస్ వెర్స్ కాల్స్ ఫర్ ఆల్ ద దాబిటెంట్స్ ఆఫ్ ద ఎర్త్ టు ప్రొక్లైమ్ జాయ్ఫుల్లీ అండ్ లౌడ్లీ దేర్ ప్రేజ్ అండ్ ఎడరేషన్ ఫర్ ద లాట్ ఈ వచనము సర్వ భోజనం యహోవాను బట్టి ఉత్సహించి ఆర్భాటంతో సంతోష గానం చేయాలని కోరబడుతున్నారు దిస్ వెర్స్ ఈస్ ఎ పార్ట్ ఆఫ్ ఎ లార్జర్ సాంగ్ దట్ సెలబ్రేట్స్ ద కింగ్షిప్ అండ్ సాల్వేషన్ ఆఫ్ గాడ్ ఈ వచనము దేవుని యొక్క రాజరికము రాజరికత్వము ఆయన యొక్క రక్షణను బట్టి ఉత్సహించే దానిలో ఒక పెద్ద భాగంలో ఇది ఇది ఒక చిన్న భాగం అండ్ అండ్ ఇట్ ఈస్ ఆఫ్ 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 అన్ అసోసియేటెడ్ విత్ వర్షిప్ యూనివర్సల్ స్థుతి ఆరాధన దేవుడు సర్వలోకాన్ని పరిపాలిస్తున్నాడు అనే దానికి కలిసి ఉన్నటువంటి ద వెర్స్ బిగిన్స్ విత్ మాటేషన్ వచనము మళ్ళీ ఒక హెచ్చరికతో నాయిస్ టు ద ఆల్ బట్టి యాక్షన్ నాట్ లిమిట్ టు స్పెసిఫిక్ గ్రూప్ ఆఫ్ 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 ఆర్ ఈ ఈ పిలుపు అనేది ఒక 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 ప్రత్యేకమైన గుంపు సమాజం సమూహం వారికి చెందినది కాదు బట్ ఇంటెండెడ్ ఫర్ ఆల్ ఆల్ ద ద ద ద ఇన్హాబిటెంట్స్ కాబట్టి పని చేయాల్సిందిగా ఫ్రేజ్ యూనివర్సాలిటీ కాల్ కోర్త్ సజెస్టింగ్ దట్ ఎవ్రీ క్రీచర్ ఫ్రమ్ ఎవ్రీ కార్నర్ ఆఫ్ ద వరల్డ్ ఈజ్ ఇన్వైటెడ్ టు జాయిన్ ఇన్ దిస్ సర్వభూజనులారా అన్నప్పుడు ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ప్రతి సృష్టి జీవి కూడా ఉత్సహించాలని కోరబడుతుంది ఇంక్లూజివిటీ ద ద రికగ్నిషన్ ఆఫ్ లార్డ్స్ క్రియేషన్ ఈ రీతిగా అందరూ కూడా స్థుతించాలనే దాంట్లో దేవుడు సర్వభూమి పైన సర్వ సృష్టి పైన ఆయన సార్వభౌమ అధికారి అయి ఉన్నాడు అనేది కూడా చెప్తాను కీర్తనకారుడు అందరు కూడా

ఉత్సాహంతో బిగ్గర్ గా ఆర్భాటంతో హోల్ అండ్ ఫిల్డ్ విత్ సంతోషించుడి కీర్తించుడి ఉత్సహించుడు ఇవి మనం సంతోషంతో హృదయం నింపబడిన వారమై మనం స్థుతించాలి అని కోరబడతాం సో ఇన్ ఈ భాగంలో ద ద వర్డ్స్ జాయ్ఫుల్ నాయిస్ అండ్ రిజాయిస్ హైలైట్ ఆఫ్ వర్షిప్ ఉత్సహించుడి సంతోషించుడి ఈ మాటలు మనం ఒక భావోద్రేకంతో ఆయన ఆరాధించాలి అని జ్ఞాపకం హృదయపూర్వకమైనటువంటి యథార్థమైనటువంటి స్థుతిని గురించి అది నొక్కి చెప్తాను నిమగ్నమై ఉండాలి అక్కడ నుండి ఆ పాట అనేది

ఎంతో ప్రభావం గలవాడుగా అధికారం గలవాడుగా ఏలుబడి చేయవాడుగా కూడా చెప్తాం అండ్ ఆల్సో ద ఆర్కింగ్ థీమ్ ఆఫ్ అండ్ వర్షిప్ ఇన్ సామ్ సాన్టీ ఎయిటీస్ గ్రౌండెడ్ ఇన్ ద బిలీఫ్ దట్ గాడ్స్ దాడ్స్టీ ఎక్స్టెండ్స్

యాజ్ ఎ రిమైండర్ ద ట్రూ వర్షిప్ ఈజ్ నాట్ మెరీలీ ఎన్ ఇంటెలెక్చువల్ ఎక్సర్సైజ్ బట్ ఎన్ ఎక్స్ప్రెషన్ ఆఫ్ హార్ట్ అండ్ ఈవెన్ ద బాడీ ఈజ్ ఆల్సో ఎంగేజ్డ్ ఆరాధనలో స్థుతి వస్తుతి కీర్తనలు అనేవి ఇది మన ఏదో మన శరీరంలో హావభావాలు లాంటివి కాదు కానీ మన హృదయ అంతరంగము నుండి వచ్చేటువంటి స్తుతి ఈవెన్ అవర్ బాడీ ఇస్ ఆల్సో ఇన్వాల్వ్డ్ బికాజ్ వి ఆర్ సింగింగ్ అందరు మన శరీరం కూడా ఉంటుంది ఎందుకంటే పాటలు పాడుతున్నాం దిస్ వర్స్ కన్వీస్ పవర్ఫుల్ మెసేజ్ ఆఫ్ యూనివర్సల్ ప్రైస్ అండ్ అడోరేషన్ ఫర్ ద లార్డ్ ఈ వచనము సర్వ భూలోకమ నారో దేవుని స్తుతించి ఘనపర్చాలనే దాని కూడా చెప్తా ఉంది దో ఇట్స్ ఎగ్జల్టేషన్ టు మేక్ ఏ జాయ్ఫుల్ నాయిస్ అండ్ ద లాడ్ ఆల్ ద ఎర్త్ పరి సర్వ పూజనలారా యెహోవాను బట్టి ఉత్సాహ ధ్వని చేయడనే చెప్తున్నా కదా ది వర్ ద ఇన్‌క్లూసివిటీ ఆఫ్ వర్షిప్ అండ్ ద ఇమోటివ్ నేచర్ ఆఫ్ ప్రైజ్ ఇక్కడ స్థుతిని ఆరాధన ఆయనని మరి కీర్తించది కలిపి ఆయన స్థుతించి దాని గురించి ద వెర్స్ ద వెర్సెస్ థీమ్స్ ఆఫ్ యూనివర్సల్ వర్షిప్ జాయ్ అండ్ సావరెనిటీ ఆఫ్ గాడ్ ఆర్ ఫర్దర్ ఎన్రిచ్డ్ ఇన్ ద రిమైనింగ్ వెర్సెస్ సర్వభూజన్లారా దేవుని సార్వభౌమతను బట్టి ఆయనని స్థుతించాలని కీర్తించాలి తర్వాత వచనాల్లో కూడా చెప్పబడి వెర్స్ ఫోర్ ఈస్ గివింగ్ ఎ కంపెల్లింగ్ కాల్ టు ఆల్ పీపుల్ టు లిఫ్ట్ దేర్ వాయిసెస్ నాలుగో వచనం అందరు కూడా తప్పక

దట్ గో ఎలాంగ్ విత్ ఇట్ వెన్ వి సీ ద వరల్డ్ ఆల్సో లోకంలో కూడా మనం చూసినప్పుడు ఇట్లా చేస్తుంటారు ఇన్ ఎనీ సోషల్ మూమెంట్ కాబట్టి మనం ఎక్కడైనా సమాజంలో సమాజ కూటాలు మనం చూసినప్పుడు గుంపుల్లో కూడా ఇట్ ఈస్ త్రూ దిస్ సాంగ్స్ దట్ పీపుల్ ఆర్ బ్రాట్ టుగెదర్ ఈ పాటల ద్వారా ప్రజలందరూ కూడా ఒక దగ్గరికి తీసుకుంటారు ద సేమ్ సాంగ్ పీపుల్ ఆర్ మోటివేటెడ్ టు యాక్షన్ ఈ పాట ద్వారానే ప్రజలు కూడా క్రియలు చేయడానికి వాళ్ళు ప్రోత్సహించబడతారు ఇన్ టైమ్స్ ఆఫ్ వార్ మరి యుద్ధ సమయంలో సం పేట్రియాటిక్ సాంగ్స్ విల్ ప్రిపేర్ అవర్ హార్ట్స్ టు ఫైట్ ద హార్ కొన్ని దేశభక్తి పాటలు పాటలు ఉంటాయి యుద్ధం చేయడానికి మనం సిద్ధపరుస్తాం నో వండర్ దెన్ దర్ సర్వింగ్ గాడ్ ఆల్వేస్ ఇన్వాల్వ్ ద సింగింగ్ ఆఫ్ సాంగ్స్ కాబట్టి సేవించడంలో ఎల్లప్పుడు కూడా స్థుతి కీర్తనలు ఉన్నాయి అనేది ఏం దట్ అప్లిఫ్ట్స్ వన్ ఒకరికి ఒకరికి ఇది కొంచెం పైకి లేపేది ఆఫ్ గాడ్ దేవుని యొక్క బట్టి ఫోర్త్ టు ఎక్స్టోల్ గ్రేట్నెస్ ఆయన గొప్పతనాన్ని కీర్తించడానికి మనం పెళ్ళి ంగ్ మన నిద్రలు లేచినప్పుడు సంగతులు పరిస్థితులు అన్నీ కూడా మనకు అనుకూలంగా జరుగుట చూసినప్పుడు అప్పుడు మనలో నుండి ఒక పాట అనేది వస్తా ఉంటుంది నాచురల్లి ఇట్ విల్ హ్యాపెన్ అది సహజంగా ఇది జరుగుతారు సింగింగ్ అండ్ వర్షిపింగ్ ఆర్ ఆల్మోస్ట్ ఎనోనిమస్ యాస్ వి ప్రేజ్ దర్ టాటల్ పార్ట ఆరాధన చేయట ఇవి దేవుణ్ణి స్థుతించడంలో ఇది మించి సమానంగా ఉంటుంది సో ద సామిస్ట్ ఇన్ అవర్ టెక్స్ట్ ఎస్క్రైబ్ సింగింగ్ టు ఆల్ ఆఫ్ ద అరౌండ్ అస్ కాబట్టి మన భాగంలో కీర్తనకారుడు సర్వభోజనులారా మీరు కూడా స్తుతించండి వాషన్ వేవ్స్ అవుట్ సముద్రం అలలు కూడా సంతోషించారు రివర్స్ అండ్ మౌంటెన్ నదులు పర్వతాలు కూడా సంతోషించాలి బోర్ని ఎయిర్ప్రభార భూమి మీద జన్మించిన ఆల్సో జోన్ ఇన్ ద హెవెన్లీ హోస్ట్ అవుట్ ప్రేస్ టు హిమ్ మరి దూతలు కూడా పరలోక సైన్య సమూహంతో కూడి ఆయన స్థుతిస్థానం బుక్ ఆఫ్ రివలేషన్ పట్టణ గ్రంథంలో ఈ రీడ్ ఆఫ్ ద ఎల్డర్స్ బింగ్ జోయిన్ బై హెవెన్ లీ హోస్ట్ అండ్ ఆల్ ఆఫ్ ద రెడీయమ్ సాంగ్స్ యా యా ఆఫ్ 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 అండ్ అండ్ ల్యాంబ్ ద ద ద ద ఫాదర్స్ పెద్దలు కూడా కూడా పరలోక సైన్య సమూహంతో కూడి విమోచించబడిన గొర్రె పిల్లకి గానములు సో టుడే యాస్ వి వి గో ఇన్ డే ఈ ముందుకు సాగుతుండగా కెన్ కెన్ సింగ్ సింగ్ సాంగ్స్ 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 దేవునికి టీచ్ వర్డ్ బోధించే పాటలు పాటలు పాడక దట్ పీపుల్ దోస్ దే మే బి ఆత్మీయంగా కట్టబడతారు ఇట్ ంగ్స్ట్అప్తారు నాట్ దిజిక్ బ్యూటీ ఆఫ్ అవర్ హౌ బ్యూటిఫుల్ దే మన మన స్వరాలు ఎంత బాగున్నాయి రాగం ఎంత బాగుందో అందుని బట్టి కాదు కానీ బట్ థింగ్ విత్ వాట్ మోటివ్ విత్ వాట్ ఇంటెన్షన్ యు ఆర్ సింగింగ్ ఏ ఉద్దేశంతో పాటు పాడుతున్నాం అనేది కావాలి అప్ అవర్ వెరీ సోల్ టు హిమ్

కీర్తనకారుతో కలిసి ఆర్భాటంతో మనము కూడా దేవుని స్తుంచలాగిన దేవుడు సహాయం చేయండి చేయడానికి అర్థంతో పాడనట్టు గాడ్ హెల్ప్స్ దేవుడు మనకు సహాయం చేయను Loving Heavenly Father, we thank thee for the desire of the psalmist. You want to sing songs and you want to be joyful. Yeah, you have given him eternal joy. Not only that, he is requesting all the creation to join him. Even the animals, the trees, the rocks, the mountains, the rivers, the oceans. జంతువులు వృక్షములు ప్రభావ మరియు పర్వతములు మహాసముద్రాలు ఇవన్నీ కూడా ఇన్వైటింగ్ ఆల్ ఆఫ్ దిమ్ అందరిని ఆహ్వానిస్తారు ఈవెన్ ఓ లార్డ్ వి ఆల్సో బికాస్ వి ఆర్ సేవ్డ్ బై ది అవర్ హార్ట్స్ ఆర్ ఫిల్డ్ విత్ జాయ్ అండ్ మేము కూడా ప్రభా మరి మేము మీ ద్వారా రక్షించబడినప్పుడు మా హృదయాలు సంతోషంతో నిండు హెల్ప్ అస్ ఓ లాడ్ బి ద సింగర్స్ ఆఫ్ ద మెర్సీస్ ప్రభా కృప కనికరాలను బట్టి మేము పాటలు పాడేవారుగా రోడ్ దిస్ డే దినమంతా ఇక ఓ మేక్ ఎ జాయ్ డే ఆఫ్ సింగింగ్ ప్రభా మరి ఎంతో సంతోషంగా పాటలు పాడే దినముగా చేయండి లీడర్స్ అండ్ గైడర్స్ మీరే నాయకత్వం వహించి నడిపించండి జీసస్ ప్రెషియస్ నేమ్ వి ప్రేస్ ప్రభా అమూల్యమైన నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి ఆమె God bless you all. Please subscribe for more spiritual messages on YouTube channel, John Victor Hebron.